స్విట్జర్లాండ్లోని దావోస్ వేదికగా వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులు జరుగుతున్నాయి. అనేక సంవత్సరాలుగా దాన్ని నిర్వహిస్తున్నారు. దానికి మన ఇండియా నుంచి అనేక మంది ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, ఎంపీలు పొలోమని వెళ్తున్నారు. చాలా బాగుంది. అక్కడికి వెళ్ళి ఈ ముఖ్యమంత్రులు, ఎంపీలు, కేంద్ర మంత్రులు ఎవరిని కలుస్తున్నారు, ఏ పారిశ్రామికవేత్తల్ని అక్కడ కలిసి ఇండియాలో పెట్టుబడులు పెట్టండి, మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అనేసి మాట్లాడుతున్నారు అంటే మన ఇండియన్ బిజినెస్ మ్యాన్స్నే కలుస్తున్నారు అక్కడ. చాలా విచిత్రం. అంత మాత్రానికి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడికి వెళ్ళి భారత పారిశ్రామికవేత్తలను కలవడం అవసరమా? అదే ఇండియాలోనే ఉండి ఇండియాలోనే పారిశ్రామికవేత్తలను కలవచ్చు కదా అని చెప్పేసి ఒక రాజ్యసభ ఎంపీ గారు ట్విట్టర్ వేదికగా ప్రశ్నించాడు. ముఖ్యమంత్రుల దావోస్ పర్యటనలో వేస్ట్ అని చెప్పేసి ఎంపీ రాజీవ్ శుక్లా గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. ఈ సదస్సులో పాల్గొనేందుకు ఇండియా నుంచి కేంద్ర రాష్ట్ర మంత్రులతో పాటు ముఖ్యమంత్రులు కూడా పెద్ద ఎత్తున వెళ్తున్నారు. అనేక రాష్ట్రాల నుంచి అనేక మంది ముఖ్యమంత్రులు పొలోమని పోతున్నారు. దీని మీద రాజీవ్ శుక్లా గారు కొంచెం సీరియస్గానే స్పందిస్తూ కొన్ని ఘాటైన వ్యాఖ్యలు కూడా చేశారు. ఇండియాకు చెందినటువంటి వారి పర్యటనను ఆయన ప్రజాధనాన్ని నేరపూరితమైన రీతిలో వృధా చేయడం అని చెప్పేసి ఆయన అభివర్ణించాడు. భారతీయులు వేల కిలోమీటర్ల దూరం దావోస్కు వెళ్ళి అక్కడ మళ్ళీ భారతీయులనే కలుస్తూ దేశీయ కంపెనీలతో ఒప్పందాలు చేసుకోవడం అంటే ఎంఓయూలు చేసుకోవడం చాలా విడ్డూరంగా ఉంది. ఇటువంటి పనులు భార ఇండియాలోనే ఉండి తక్కువ ఖర్చుతో పూర్తి చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఆయన ప్రశ్నించాడు. లాజిక్ పాయింటే. దావోస్ వేదికగా విదేశీ కంపెనీలతో పెట్టుబడి ఒప్పందాలు చేసుకుంటే అది మన దేశానికి, మన రాష్ట్రానికి ప్రయోజనకరంగా ఉంటుంది. కానీ ఇప్పుడు అక్కడ ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే అది వరల్డ్ ఎకనామిక్ ఫోరంలా కాకుండా ఇండియా ఎకనామిక్ ఫోరంలా కనిపిస్తుంది అని చెప్పేసి రాజీవ్ శుక్లా గారు ఎక్స్ వేదికగా విమర్శలు కూడా చేశారు.
ఏడుగురు మంత్రులు అక్కడికి వెళ్ళి కేవలం షో ఆఫ్ కోసమే ఇవన్నీ కూడా చేస్తున్నారు, ఇది కేవలం ఒక స్టేటస్ సింబల్గా మారిపోయింది అని చెప్పేసి ఆయన మండిపడుతున్నాడు. విదేశీ పెట్టుబడులు ఆకర్షించకుండా కేవలం దేశీయ సంస్థలతో, మన ఇండియన్ పారిశ్రామికవేత్తలతో ఒప్పందాల కోసం విదేశీ పర్యటనలు చేయడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు అని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా మాట్లాడడం కూడా జరిగింది. నిజమే కదా, మన ఇండియన్ పారిశ్రామికవేత్తలను కలవడానికి ఎక్కడో వేల కిలోమీటర్లు వెళ్ళి వందల కోట్ల డబ్బులు ఖర్చు పెట్టి అక్కడ ఇండియన్ పారిశ్రామికవేత్తలను కలవడం ఏంటి, వాళ్ళతో ఎంఓయూలు చేసుకోవడం ఏంటి? అదేదే ఇక్కడే కూర్చొని ఫోన్ చేస్తే నేను పలానా రాష్ట్ర ముఖ్యమంత్రిని మాట్లాడుతున్నాను, మీకు ఏమైనా ఇంట్రెస్ట్గా ఉంటే మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, మీకు పలానా లాభం చేకూరుస్తాం, పలానా పలానా చేస్తాం అని చెప్పేసి మాట్లాడుకోవచ్చు కదా. ఫోన్ల ద్వారానే కంప్లీట్ అయిపోతాయి కదా మాటలు కదా. ఒకవేళ మరీ అంత డైరెక్ట్గా కలవాలనేసి ఉంటే మీరు రండి పలానా చోట కలుద్దాం, ఇండియాలోనే పలానా హోటల్లో కలుద్దాం, పెద్ద పెద్ద హోటల్లో కలుద్దాం అని చెప్పేసి వెళ్ళి అక్కడ మీటింగ్లు పెట్టుకొని మాట్లాడుకోవచ్చు కదా. దానికోసం ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడికి వెళ్ళి ఇండియన్ పారిశ్రామికవేత్తలను కలవడం ఏంటో మనకైతే అర్థం కాదు. విదేశాలకు వెళ్ళి విదేశీ పారిశ్రామిక విదేశీ పారిశ్రామికవేత్తలను కలిసి వాళ్ళ ద్వారా మన ఇండియాలో పెట్టుబడులు పెట్టిస్తే మన రాష్ట్రానికి మన దేశానికి లాభమే కానీ ఇండియన్ పారిశ్రామికవేత్తలతో ఒప్పందాలు చేసుకోవడం ఏంటో విడ్డూరంగా ఉంది అనేసి పాపం ఆయన ఎంపీ, రాజ్యసభ ఎంపీ ఆయన రాజీవ్ శుక్లా గారు ఆయన ఎక్స్ వేదికగా విమర్శలు కూడా చేశారు.